మరణాత. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు కలుగునుగాక. దైవజనుడు ఫాదర్ ముంగమూరి దేవదాసు అయ్య గారికి దేవుడు అందించినటువంటి విశేషమైనటువంటి జ్ఞానమును బట్టి దేవుని స్తుతిస్తూ, దేవదాసు అయ్య గారి ద్వారా అనేకమైనటువంటి సాహిత్యం అనేటువంటిది వెలువడి ఉన్నది. దానిలో రక్షణ పద్యములు అనేటువంటి ఒక పుస్తకము, బైబిల్ మిషన్ ప్రచురణలు, ఆ పుస్తకం దొరుకుతుంది. మీరు దాన్ని కొనుక్కుని దానిలో ఉన్నటువంటి రక్షణ పద్యములు ఎన్నో పారమార్థికమైనటువంటి విషయాలు అయ్యగారు రచించిన వారై ఉన్నారు. వాటిని మీ ముందుకు తీసుకురావటానికి పాడి వినిపించాలని దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆశను బట్టి దేవుడిని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. RakshanaRaju అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయాలని మనం చేస్తూ ఉన్నాను. ఈ రక్షణ పద్యముల పుస్తకంలో నుంచి రెండవ పద్యాన్ని పాడి వినిపిస్తాను. దేవుండు జీవంబు దేవుండు జీవంబు కావున పని చేయకుండా ఊరకనే కూర్చుండలేడు. లోకంబులను వానిలో నున్న వానిని కలుగజేసెను అవి కాంతి గలవే. సాతాను దుర్బుద్ధి సాతాను దుర్బుద్ధి సర్వపాపంబులన్ ఆయన కల్పన చేయలేదు. ఆ పాప ఫలితాలు అఖిల కష్టంబులు ఆ పాప ఫలితాలు అఖిల కష్టంబులు ప్రియజనకుండు రప్పింపలేదు. సృష్టి లోపల చేరిన చెడుగునెల్లా సృష్టిలో పల చేరిన చెడుగునెల్ల అంతరింపజేయును దేవుడద్భుతముగా. అన్ని విషయాలు మనకు సాయంబు చేయు. విని నమ్ము నరుడే ధన్యు డౌను భువిని. ఆ thank you, ధన్యవాదములు.